అనామిక కసి మాట్లాడుతున్న మీడియా వాళ్ళతో కావ్య ఇలా అంటూ ఉంటుంది. అనామిక కసి మాట్లాడుతున్నారు కానీ కళ్యాణ్ వైపు ఏం మాట్లాడుతున్నారు కాదు అని అంటూ ఉంటుంది. అయితే కోరిండి అనామిక తన జీవితం నాశనం చేసుకుంటుంది అని అంటున్నారా అని అంటే లేదు అలా అని కాదు అని అంటూ ఉంటుంది కావ్య. మరి మేము ఆ ఇంటి కోడలమే కదా, మీరు కూడా కొంచెం ఆలోచించాలి కదా. నేను మధ్యతరగతి కుటుంబం నుంచి ఆ కోడ ఆ ఇంటికి కోడలుగా ఎలాగెళ్ళానో మీకు అందరికీ తెలుసు. అలాంటిది నేను ఇప్పుడుకొచ్చి నాకు తన వల్ల వా ఇంట్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవే, నేను చాలా హ్యాపీగానే ఉన్నానే. నా మా అక్క కూడా ఆ ఇంటి కోడలే, మా అక్క కూడా ఏమీ హ్యాపీ చాలా హ్యాపీగా ఉంది, తనకి ఏమీ ప్రాబ్లమ్స్ లేదు అని అంటూ ఉంటుంది. అయితే ఏంటి మేడం, అనామికే తన ప్రాబ్లం తనకి ప్రాబ్లమ్స్ అని అందరి ముందు కోరింటి చెప్తుందా అని అంటే తను ఆవేశంలో ఏదో తప్పు చేసింది, అలా అని తను చేసింది నిజమని మేము చెప్పము అని అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి ఏంటి మేడం, కళ్యాణ్ అక్రమ సంబంధం పెట్టుకుంది మీ చెల్లితోనే కదా, అందుకే మీరు అన్న కళ్యాణ్కి సపోర్ట్ చేస్తున్నారా, అనామికకి వ్యతిరేకంగా ఉన్నారా అని అంటూ ఉంటుంది. మీకు ఎన్ని చెప్పినా మీరు మీరుకి మీకు అర్థమయ్యే పరిస్థితుల్లో మీరు లేరు, మీరు మేమేం చెప్పినా మీరు వినేటట్లుగా లేరు. అయినా న్యాయం ఆకాశం ఉంది, న్యాయమే గెలుస్తుంది. కళ్యాణ్ ఏ తప్పు చేయలేదు, కళ్యాణ్ కాసే న్యాయం ఉంటుంది. అనామిక చెప్పిన మాటలన్నీ తప్పు మాటలని మీరే మీ నోటితోనే చెప్పేటట్లుగా కోర్టు తీర్పిస్తుంది అని కావ్య మీడియాతో అంటూ ఉంటుంది.